నరసన్నపేట అంగరంగ వైభవంగా హంసవాహన సేవ. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండల కేంద్రంలోని స్థానిక వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదివారం హంసవాహన సేవ నిర్వహించారు. ఈ క్రమంలో స్వామివారిని పెద్దపేట కళాశాల రహదారి మార్గంలో ఊరేగింపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు పాల్గొన్నారు. దేవతల వేషధారణలు, చిన్నారుల కోలాటాలు, తప్పెట గుళ్లతో పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. అనంతరం స్వామివారి ఉత్సవ విగ్రహాల్ని ఆలయానికి తరలించారు.
ఎటువంటి అంతరాయం కలగకుండా చూసుకోండి. భక్త మహాశయులందరూ దేవుడు వెనుకుండి మన రథాన్ని ముందు నడిపించాలండి. రైట్ రైట్ బాబా, పిల్లలు ఎవరైనా ఉంటే ఆ బండి మీద దించేయండి. బాబా, ఆ దీని మీద దిగిపోమని చెప్పండి. తప్పెడి దారాలు కొంచెం ముందుకెళ్ళాలి. ఆ పిల్లలకి, చిన్నపిల్లలకి బాబు మంచినీళ్ళు, మంచినీళ్ళు అందరికీ గ్లాసులతో సప్లై చేయండి అమ్మా. కాలనీ సోమాత్ వారు మంచినీళ్ళు, కాలనీ సోమాత్ వారు మంచినీళ్ళు ఇంటి నుంచి తెచ్చి సప్లై. రోడ్డు మీదకి వచ్చారు. మీ అందరూ డాన్స్ తో స్వాగతం పలకవలసిందిగా కోరుచున్నాం. దేవుడు రోడ్డు మీదకి రావడానికి ఇంకొక ఐదు నిమిషాల టైం ఉందండి. ఈ లోపు మనం పాటతో స్వాగతం పలుకుతాం. పాట ఆపాలి, పాట ఆపాలి సార్. నెక్స్ట్ పాట, నెక్స్ట్ పాట.
ధనలక్ష్మి,
బాబు సౌండ్ కొంచెం పెంచవా సౌండ్?
ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి,
ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి,
ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి.
బాబు ఆ వేషాలకి బాబు కొంచెం సైడ్ సైడ్ రండి. వెహికల్ కొంచెం సైడ్కి, రైట్ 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 లెఫ్ట్కి లెఫ్ట్కి వస్తే మీకు
తొక్కిన పిల్ల గోగుల గోపన్న.
అలాగండి.
ఉన్నారు. దేవి దేవీలందరూ ఫోటోలు తీసుకుంటున్నారు. కావున అమ్మా కోలాటం బ్యాచ్ ఎవరు కోలాటం చేయడం లేదు. అమ్మా కోలాటం పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కోలాటమే చేయడం లేదు. పిల్లలు పిల్లలు కోలాటం.
గౌరీ చ అష్టమం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః.
గిరినందిని నందిత మేదిని విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే
బాబు స్లోగా స్లోగా పోనీ, స్లోగా అలాగ వెళ్ళాలి. వెళ్తుంటే డ్యాన్స్ చేసుకుని జనాలు వస్తారు. అమ్మా దుర్గాదేవి నవర అమ్మ దేవి దేవి అందరూ ముందుకి నడుచుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. బాబు డ్రైవర్ గారు స్లోగా రాని.
కృష్ణ హరే. అవతారమేదైన పరమాత్ముడతడే, అందాల దేవుడు రామయ్య. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామ. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. అబ్బబ్బ దేవుడు అయోధ్య రాముడు, సీతమ్మ నాథుడు శ్రీరామచంద్రుడు. తండ్రి మాట దాటక అడవి దారి నడిచెను సీతమ్మ లక్ష్మణాథ శ్రీమన్నారాయుడు.
అమ్మా భక్త మహాశయులు దేవుడి దగ్గరికి వెళ్ళండి. అందరూ రోడ్డు మీద నిలబడడం కాదు. దేవుడు మన పెద్ద పెద్ద వీధిలో ఉన్నారు. మీ అందరూ దేవుడి దగ్గరికి వెళ్ళండి. దేవుడు ముందుకు నడిపించండి మనకి.
తిరిగి రామయ్య ఏడేడు సంద్రాలు దాటి రావణ సంహారము చేసే రామయ్య.
ఇది మన స్వామివారి పాట. ముందు స్వామివారి బృందం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీదేని పాట నెంబర్ చెప్తారు. కంగారు అవ్వద్దు బాబు. అక్కడ ముందు మన దేవుడికి స్వాగతం పలుకుతూ
కొల్లలు తురుముల ముడిచిన పరుగున మల్లపు సరసపు మురిపెమున జల్లన పుప్పొడి దారగపతిపై చల్లేరతివలు జాజర. జల్లన పుప్పొడి దారగపతిపై చల్లేరతివలు జాజర.
బాబు శ్రీనివాస్ గారు ఏమి వెళ్ళిపోతున్నారు?
జగడపు చనపుల జాజర సగినల వంచపు జాజర.
ఈ పాట అయిపోయిన వెంటనే మన పెద్ద కోలాట బృందం వారికి సాంగ్ ప్లే చేస్తాం.
కంగారు పడద్దు.